Welcome to N3 crime report. నకిలీ ఫోటోలు, డీపీలు, నకిలీ వాట్సాప్ అకౌంట్లతో సైబర్ నేరగాళ్లు దోపిడీకి పాల్పడుతున్నారు. పలు శాఖల ఉన్నతాధికారుల ఫోటోలతో వాట్సాప్ ఖాతాలు తెరిచి కింది స్థాయి ఉద్యోగులకు మెసేజ్లు పంపుతున్నారు. I am meeting, I need money urgent, I will you later అని మెసేజ్లు పంపి అందిన కాడికి దోచుకుంటున్నారు. పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగానే సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వివిధ రకాల పద్ధతులను పాటించే నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. చదువుకోలేని వారితో పాటు విద్యావంతులు, ఉన్నతాధికారులు, సంపన్నులు కూడా వీరి వలలో పడి సొమ్ములను పోగొట్టుకుంటున్నారు. మోసాలు చేయడానికి సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతులను ఎంచుకుంటున్నారు. మోసాన్ని బాధితుడు పసిగట్టే లోపుగానే డబ్బులను స్వాహా చేస్తారు. నకిలీ వెబ్సైట్లు రూపొందించి ప్రజలను మోసం చేస్తున్నారు. ఆధార్ కార్డును హ్యాక్ చేసి మోసాలకు పాల్పడేవారు ఇటీవల పెరిగిపోయారు. సాధారణంగా ఆధార్ నెంబర్ ద్వారా ప్రాథమిక బ్యాంకింగ్ లావాదేవీలు చేయవచ్చు. దీన్నే ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అంటారు. బయోమెట్రిక్ సమాచారాన్ని హ్యాక్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. సోషల్ మీడియా నేడు విపరీతంగా విస్తరించింది. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగిస్తున్నారు. ముందుగా స్కామర్లు నకిలీ ఖాతాలను తయారు చేస్తారు. మోసం చేయాలనుకునే వ్యక్తికి తెలిసిన వారు బంధువుల ఫోటోలు వారికి యాడ్ చేస్తారు. అత్యవసరంగా డబ్బు అవసరమైనట్టు చాట్ చేస్తారు. తమ స్నేహితులు, బంధువులే కదా అని చాలామంది డబ్బులను పంపించి మోసపోతున్నారు. ఇలాంటి మోసాల బారిన పడకుండా ఉండడానికి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అనుమతి లేకుండా AEPS లావాదేవీలు నివారించడానికి ఆధార్ బయోమెట్రిక్లను లాక్ చేయాలి. మీ సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేయాలని, ఏదైనా యాప్ను డౌన్లోడ్ చేయాలని వచ్చిన అభ్యర్థనను పట్టించుకోకూడదు. చెల్లింపులకు QR కోడ్ను తప్పకుండా ఉపయోగించాలి. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన మీకు వచ్చిన SMS లేదా లింక్ను జాగ్రత్తగా పరిశీలించాలి.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.